ప్రగతి న్యూస్ ఛానల్కు స్వాగతం. నేను మీ దివ్య. ఈరోజు స్థానిక త్యాగరాజ వీధిలోని శ్రీ కళ్యాణ వీరభద్రస్వామి దేవస్థానంలో రెడ్ సంస్థ ఆధ్వర్యంలో ఇన్నర్ వీల్ ఆంధ్ర మహిళా మండలి వారి సహకారంతో ముప్పై ఏడు మంది పేద వికలాంగులకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి దాతలుగా జయజ్యోతి వ్యవహరించి ఐదు వేలు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ రోహిణమ్మ విచ్చేసి దివ్యాంగులకు ఫలసరుకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఇన్నర్ వీల్ క్లబ్ అధ్యక్షురాలు తనూజారెడ్డి, కార్యదర్శి అనిత, సభ్యులు జమునమ్మ, శశిరేఖ, లక్ష్మీ, సంధ్యా గార్లు, ఇంకా రెడ్ సంస్థ సభ్యులు జానా సుధీర్, కోడిపర్తి శ్రీధర్, పల్లం వెంకటేశ్వర్లు, మెదురు శ్రీనివాస్ ఆచారి పాల్గొన్నారు.
మనం జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్ళడానికి ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆంధ్ర మహిళా మండలి ఇన్నర్ ఇన్నర్ వీల్ క్లబ్ వారికి, అలాగే మీడియా మిత్రులకు కూడా మేము ప్రత్యేక Rehabilitation and Education for Disable సంస్థ ఆధ్వర్యంలో దాదాపుగా పదమూడు సంవత్సరాల పైగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఫలసరుకుల పంపిణీ కార్యక్రమంలో మాకు ఈ కార్యక్రమానికి ఇంకా ఎక్కువ మందికి చేరువయ్యేదానికి, అలాగే నిర్విరామంగా జరగడానికి తోడ్పడినటువంటి ఇన్నర్ వీల్ క్లబ్ ఆంధ్ర మహిళా మండలి GUDUR శాఖ వారు మాకు గత ఏడు సంవత్సరాలకు పైగా ఈ కార్యక్రమానికి దాతలుగా వ్యవహరిస్తున్నారు. వారి సభ్యులు ఒక్కొక్క నెల ఒక్కొక్కరు కానీ లేదా ఇద్దరు కలిసి అందించడం కానీ జరుగుతుంది. ఈ ఇందుకు మాకు కార్యక్రమాన్ని జరగడానికి కారకమైనటువంటి రోహిణం డాక్టర్ గారికి మా అందరి తరఫున, కార్యవర్గ సభ్యులందరి తరఫున కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు స్పాన్సర్ అయినటువంటి జయజ్యోతి గారు కూడా మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మున్ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు జరగాలని, వారి చేతులతో ఎంతోమంది పేదవాళ్ళకి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాము. అలాగే మేడం గారు చెప్పినట్టుగా ఇక్కడికి వచ్చే దివ్యాంగులే కాదు, బయట దివ్యాంగులు కూడా ఎవరన్నా ఉంటే ఏమన్నా చేతి వృత్తులు కానీ ఏమన్నా నేర్చుకునే పని అయితే, ముఖ్యంగా ఆడవాళ్ళు నేర్చుకునే పని అయితే మేడం గారు సహాయ సహకారాలు అందిస్తామని చెప్తున్నారు.
ఈరోజు మాకు సహకారం అందించిన జయజ్యోతి మొన్న వీరభద్ర స్వామి గుడిలో కాదు మళ్ళీ యాప్ అయిపోయి మొదటి నుంచి ఈ ప్రోగ్రామ్కి డొనేట్ చేసిన జయజ్యోతి మొన్న సాయిరామ్ ఓల్డ్ ఏజ్ హోమ్ కూడా భోజనాల ఏర్పాటుకు కూడా తోడ్పడ్డారు. ఆమెకి భగవంతుడ అనుగ్రహం ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాము. ఈ ఈ సంస్థకి మాకు ఆ సహకారం అందించిన రెడ్ సంస్థ వాళ్ళకు కూడా మేము ఎప్పుడు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటాము. వాళ్ళ సహాయంతోనే మేము ఈ కార్యక్రమాన్ని చేయగలుగుతున్నాము. వాళ్ళు వికలాంగుల్ని కరెక్ట్గా సెలెక్ట్ చేసుకొని ఎవరికి అవసరం ఉంటే వాళ్ళని మాత్రమే పెడుతున్నారు కాబట్టి ఈ ప్రోగ్రాం కూడా ఇంత సక్సెస్ఫుల్గా జరుగుతూ ఉంది. వాళ్ళందరికీ కూడా మేము ప్రతిసారి చెప్తూ ఉంటాము, వాళ్ళ చేతులు అవి బాగుండే వాళ్ళు కొంతమంది ఏదైనా పనులు చేసుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా ఎదగాలని. ఒకరు కూడా ముందుకు రావడం లేదు. నేను ఆ సుధీర్ని వాళ్ళని కూడా చెప్తున్నాను, వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేసి ఏదైనా చేసేదానికి కూడా మేము సహాయం అంద అందచేస్తామని చెప్తున్నా కూడా చిన్న చిన్న పనులే, అది కూడా ఏదన్నా పేపర్లు బ్యాగ్స్ అలాంటివి తయారు చేసేటివి, ఏదన్నా బీడీలు చుట్టుకునే లాంటివి, అలాంటివన్నీ చాలా చిన్నగా సింపుల్గా చేసే పనులు కూడా ఉంటాయి.
హలో, ఏడే రా, అమ్మ వచ్చినావు. సిరాజ్ అని రమ్మన్నాడు.
కానీ వాళ్ళు ఎవరు కూడా దానికి ముందుకు రావడం లేదు.
ఇప్పుడే చేస్తా, ఒక నిమిషం కోరుంది.
దానికి మాకు కొంచెం బాధగా కూడా అనిపిస్తుంది. సహాయం చేస్తామన్నా కూడా వాళ్ళు తీసుకోకుండా ఇలాగ ఉన్నందుకు కూడాను ఇది ఈసారి కొంతమందినైనా ఒకరిద్దరినైనా వాళ్ళని చూపిస్తారని కూడా మేము ఆశిస్తున్నాం.
ఇప్పుడే చేస్తా, ఇప్పుడే చేస్తా.
ప్రతి నెల ఐదవ తేదీ వీరభద్ర స్వామి గుడిలో ఆంధ్ర మహిళా మండలి ఇన్నర్ వీల్ ఆధ్వర్యంలో రెడ్ సంస్థ ద్వారా వికలాంగులకి పలసరుకులు ఇస్తాము. దీనికి గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. ఈ నెల జయజ్యోతి అని మా క్లబ్ మెంబరు దీనికి ఆర్థిక సహకారం అందించారు. ఈ ప్రోగ్రాం ఇంత సక్సెస్ ఇంత నిర్విరామంగా జరిగేదానికి రోహిణి మేడం చాలా సహకరిస్తారు. మేడం గారు ఎంత బిజీగా ఉన్నా ఈ ప్రోగ్రాంకి ఎంత ఓపీ ఉన్నా ఈ టైంలో వస్తారు మేడం గారు. అట్లే రెడ్ సంస్థ వాళ్ళు కూడా మాకు బాగా సహకారం అందిస్తున్నారు ఈ ప్రోగ్రాం నిర్వహించారు. అట్లే మా క్లబ్ మెంబర్లు అందరూ కూడా ఈ ప్రతి నెల అందరూ సహాయం చేస్తున్నారు. ఇది ఇట్లే పూర్తిగా కొనసాగిస్తామని తెలుపుకుంటూ.